గెలవాలనే సంకల్పం, దేశం పట్ల కర్తవ్యం, ప్రత్యర్థులు దూకుడుగా వచ్చినా వెన్ను చూపని వైనం, అదే భారత విజయానికి నిదర్శనం. ఎనభై నాలుగు పరుగుల వరకు వికెట్ పడకుండా, ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయినా భారత్ విజయం సాధించిందంటే గెలవాలనే తపన, కింద పడ్డా లేవాలని, గెలుపు రుచిని భారతీయులకు చూపించాలని ఒక బలమైన సంకల్పం, దృఢ నిశ్చయమే దీనికి కారణం. తెలుగు కుర్రాడు కుమ్మేస్తే కులదీప్ స్వింగ్తో అదరగొట్టాడు. మూడు ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన వెన్ను చూపని తత్వంతో విజయ బావుటా ఎగరేసి ఆసియా కప్లో ఇండియా పతాకాన్ని రెపరెపలాడించింది టీమ్ ఇండియా. యావత్ దేశాన్ని సంతోషంలో ముంచింది. ఈ విజయం ఎందరికో స్ఫూర్తి. పడినా లేవాలనే వారికి ఇది ఒక ఆదర్శం. ప్రత్యర్థులు ఎంతటి ఎంతగా దూసుకొచ్చినా, ఆధిపత్యం చెలాయించినా తలగ్గ తలగ్గకూడదు, వెన్ను చూపకూడదు, విజయం వరకు చేరాలి అనేది టీమిండియా మనకు నేర్పుతున్న పాఠం. ఈ పాఠం ద్వారా అందరూ కూడా తమ జీవితాల్లో విజయం సాధించాలి, దేశం పట్ల తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.